రెండు విషయాల గురించి ధ్యానం చేయబోతున్నాం: గర్వం మరియు వినయం. ఈ రెండూ ఒకదానికొకటి వ్యతిరేకమైనవి, కాని మన ఆధ్యాత్మిక ప్రయాణంలో వీటి పాత్ర ఎంతో కీలకం. ఒకటి మనల్ని పతనానికి దారితీస్తే, మరొకటి దేవునిలో ఉన్నత స్థానానికి చేరుస్తుంది. మొదటగా గర్వం గురించి ఆలోచిద్దాం. గర్వం ఎంత ప్రమాదకరమైనదో మనం లోతుగా అర్థం చేసుకోవాలి. ఇది కేవలం మన చుట్టూ ఉన్నవారితో మన సంబంధాలను దెబ్బతీయడమే కాకుండా అంతర్గతంగా మన ఆత్మను కూడా నాశనం చేస్తుంది. యేసు ప్రభువు తన బోధనల్లో గర్వం యొక్క అనర్థాలను అనేకసార్లు ప్రస్తావించారు. గర్వం కంటే ప్రమాదకరమైనది మరొకటి లేదు. ఇది ఒక విషంలాంటిది, నెమ్మదిగా మనలోకి ఇంకిపోతుంది. ఇది మనలో సహజంగా ఉంటుంది, మన లోపలే ఒక చీకటి నీడలా దాగి ఉంటుంది. కాని చాలాసార్లు మనం దాని ఉనికిని గుర్తించలేము. గర్వంతో సమస్య ఉన్నవారి విషాదకరమైన పరిస్థితి ఏమిటంటే, వారికి గర్వంతో సమస్య ఉందని వారు ఎప్పటికీ ఒప్పుకోరు. దానిని ఎదుర్కోవడానికి వారు సిద్ధంగా ఉండరు. అందుకే గర్వం అనే పదం ఎక్కడైనా ఉంటే దానిని అమ్ముకోవడం చాలా కష్టం. ఎందుకంటే గర్వం ఉన్నవారు తమకు అది అవసరమని ఎవరూ గుర్తించకూడదని కోరుకుంటారు. నిజానికి వారి హృదయాలలో ప్రేమ లేకపోవడం వలనే గర్వం పుడుతుంది. మనం ఇతరుల అవసరాలను పట్టించుకోకపోవడం, వారి భావాలను గౌరవించకపోవడం, వారి బలహీనతలను ఎగతాళి చేయడం, తొందరపాటుగా తీర్పులు చెప్పడం, నిరంతరం విమర్శించడం, ఇవన్నీ గర్వం మీదుగానే ఆధారపడి ఉంటాయి. కోపం, సున్నితత్వం లేకపోవడం, చిన్న విషయాలకే చిరాకుపడటం, పగ పెంచుకోవడం, ద్వేషించడం, క్షమించలేకపోవడం వంటి దుర్గుణాలన్నీ గర్వపు ఆత్మనుంచే వస్తాయి. గర్వం ఒక గోడలా మన చుట్టూ ఏర్పడుతుంది, మనల్ని ఇతరుల నుండి వేరుచేస్తుంది. చివరికి మనం ఒంటరిగా మిగిలిపోతాం. ఇప్పుడు మనం వినయం గురించి మాట్లాడుకుందాం. చాలామంది వినయమంటే బలహీనంగా ఒక మూలన కూర్చొని బాధపడుతూ ఉండటం అనుకుంటారు, లేదా ఎల్లప్పుడూ దీనమైన ముఖంతో ఉండటం అని భావిస్తారు. కాని నేను మొదట స్పష్టం చేయాలనుకుంటున్నాను, నిజమైన వినయం అది కాదు. నిజం చెప్పాలంటే కొన్నిసార్లు అలాంటి ప్రవర్తన దేవునికి కూడా చిరాకు కలిగించవచ్చు. వినయానికి ఉండవలసిన నిజమైన స్థానం మీ మనసులోనూ మీ హృదయంలోనూ. మీకు వినయమైన మనస్సు, వినయమైన హృదయం ఉంటే అది మీ ప్రవర్తనలో, మీ మాటల్లో, మీ చూపులో, సరైన దైవికమైన విధానంలో సహజంగా బయటకొస్తుంది. వినయం కలిగిన వ్యక్తి తనను తాను ఉన్నదానికంటే ఎక్కువ గొప్పగా ఎప్పుడూ అనుకోడు. అదే సమయంలో తనను తాను తక్కువగానూ భావించడు. వారు తమ గురించి ఎక్కువగా ఆలోచించడు. క్రీస్తులో తాము ఎవరో వారికి స్పష్టంగా తెలుసు. ఆయనలో వారు ధైర్యంగా, నిబ్బరంగా ఉంటారు. దేవుడు మనం ధైర్యంగా, స్థిరంగా ఉండాలని కోరుకుంటున్నాడు. కాని దాని అర్థం ఇతరులందరిమీద అధికారం చెలాయించి వారిని తక్కువగా చూడమని కాదు. కనుక నిజమైన వినయం క్రీస్తులో ధైర్యంగా ఉంటుంది. నేను మీతో కొంచెం ఎక్కువ ధైర్యంగా ఉండడం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, ముఖ్యంగా మీ ప్రార్థన జీవితంలో. మన స్వంత శక్తితో మనం ఏమీ చేయలేము. అయితే మనం క్రీస్తులో ఉన్నప్పుడు సమస్తమూ సాధ్యమే. ఆయన లేకుండా మనం ఒక అడుగు కూడా ముందుకు వేయలేము. కానీ చూడండి, ఆయన ద్వారా మనం చేయవలసిన ప్రతిదీ చేయగలం. నేను ఒంటరిగా ఏమీ చేయలేను, కానీ చేయవలసిన ప్రతిదీ ఆయన ద్వారా చేయగలను. మీకో విషయం చెప్పనా? మీరు మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటున్నారు. మీరు అనుకునేదానికంటే ఎక్కువ బలవంతులు మీరు. మీ నిఘంటువు నుండి చేయలేను అనే పదాన్ని తీసివేయండి. ఇది చాలా కష్టం, నేను చేయలేను అని ఎప్పుడూ అనకండి. ఈ జీవితంలో మీరు ఏమి చేయవలసి వచ్చినా చేయగలరు. మీరు క్రీస్తు మీద పూర్తిగా ఆధారపడకుండా మీకు సహాయం చేస్తాడని నమ్మితే ఆమేన్. మీరు ఎంతో క్లిష్టమైన పరిస్థితిలో ఉండి కూడా మీ ముఖం మీద చిరునవ్వుతో ఉండవచ్చును. మీరు లోపల బాధపడుతున్నా కూడా ఇతరులకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉండగలరు. బహుశా నేను దీన్ని మళ్లీ చెప్పాలి, ఎందుకంటే కొన్నిసార్లు మనం అనుకుంటాం, మనం ఒక కష్టమైన పరిస్థితిలో ఉంటే మన సమస్య పూర్తిగా తీరేంతవరకు ప్రపంచమంతా ఆగిపోవాలని. అయితే అది నిజం కాదు. మీరు గాయపడినప్పుడు కూడా మీరు అనుమతిస్తే దేవుడు మిమ్మల్ని ఇతరులకు సహాయం చేయడానికి ఒక సాధనంగా ఉపయోగిస్తాడు. ఆశ్చర్యకరంగా సొంత స్వస్థతను పొందడానికి అది ఒక దగ్గరి మార్గం. మీరు తీవ్రంగా బాధపడుతున్నా, ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా మీ ముఖం మీద చిరునవ్వుతోనూ సానుకూలమైన దృక్పథంతోనూ ఉండవచ్చు. మీరొక ఉన్నతమైన స్థానం కోసం ఎదురుచూస్తున్న సమయంలో కూడా ఇతరులకు ఆశీర్వాదంగా ఉండగలరు. చెప్పండి, ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును, నమ్మకమును, నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగియున్నవి అని. ఇప్పుడు అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, అతను పాపులందరిలో ప్రధానమైన వాడైనప్పటికీ క్రీస్తులో మనం ఎవరో తెలిసినందున మనం ధైర్యము కలిగి ఆయన కృపా సింహాసనం వద్దకు ప్రవేశ మన జీవితంలో అత్యంత అవసరమైన వాటిని అడగవచ్చు. మనకు అర్హత లేనివి, మనం సొంతంగా పొందలేనివైతే ఆయన్ని అడగవచ్చును. ఎందుకంటే ఆయన ప్రేమగల తండ్రి, ఆయన మంచివాడు. బహుశా కొంతమందికి కావలసినంతగా అడగడం తెలియదేమో. వారికి నేను చెప్తున్నాను, మీకిది నచ్చకపోవచ్చు. బహుశా కొంతమంది కావలసినంతగా అడగడం లేదు, తెలుసా? చాలా సంవత్సరాల క్రితం నా హృదయంలో ఒక ప్రత్యేకమైన కోరిక కలిగింది. బహుశా మనకు పరిశుద్ధాత్మ ద్వారా కొన్ని కోరికలు కలుగుతాయి. వాటిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. అది కేవలం మీ స్వంత కోరికైతే దాన్ని విస్మరించండి. కాని అది పరిశుద్ధాత్మ నుండి వచ్చిన ప్రేరణైతే దాన్ని పైకి రానివ్వండి. మీ జీవితంలో దాన్ని నెరవేర్చడానికి అనుమతించండి.